బీహార్లో రెండో విడత ఎన్నికలు ఈ రోజుతో అయిపోయినాయి. అయిపోగానే అన్ని సర్వేలు కూడా ఎన్డీఏ వైపే నిలిచాయి. నిలిచాయి అంటే సర్వేలన్నీ కూడా ఎన్డీఏ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా అన్ని సర్వేలు చెబుతున్నాయి. అన్ని సర్వేలు 130 నుంచి 150 స్థానాలు ఎన్డీఏ గెలుచుకునే అవకాశాలు ఉన్నట్లుగా చెబుతున్నాయి. అంటే ఈ లెక్కను చూసుకున్నట్లయితే ఈ మ్యాజిక్ ఫిగర్ కావలసినటువంటి దానికంటే ఎక్కువే వస్తున్నాయి. అయితే ఇక్కడ ఆర్జేడీకి పెద్ద షాక్ ఏంటంటే, గతసారి ఆర్జేడీ బీహార్లో అతిపెద్ద పార్టీగా అవతరించింది 75 స్థానాలతో. ప్రతిపక్షంలో ఉన్నా సరే అతిపెద్ద పార్టీగా ఉంది. కానీ ఈసారి ఆర్జేడీ అధికారంలోకి రాకపోగా అక్కడ అతిపెద్ద పార్టీ అనే ట్యాగ్ను కూడా కోల్పోతుంది. అంటే ఆర్జేడీకి సర్వేలు చెప్తున్నటువంటి లెక్క ప్రకారం 57 నుంచి 65 స్థానాలు లేదా 69 స్థానాలు, 70 లోపే వచ్చే అవకాశాలు ఉన్నాయి. బీజేపీకి 65 నుంచి 75 లేదా 80 స్థానాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ లెక్కను చూసుకున్నట్లయితే బీజేపీయే అతిపెద్ద పార్టీగా అవతరిస్తుంది, అలాగే అధికారం కూడా చేపట్టబోతుంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇది తేజస్వి యాదవ్కి చాలా పెద్ద గట్టి దెబ్బ. కేవలం కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకోవడం వల్లే వచ్చినటువంటి నష్టం. అలాగని కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకోకపోతే ఇక పూర్తిగా ఓట్లన్నీ చీలిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ పొత్తు పెట్టుకున్నారా అంటే సమన్వయం కుదరనటువంటి పొత్తు, దీనివల్ల కూడా ఓట్లు చీలిపోయాయి. మధ్యలో ఎంఐఎం రావడం కూడా దీనికి పెద్ద ఒక మైనస్. ఒక్కొక్క నియోజకవర్గంలో 5,000 ఓట్లు ఎఫెక్ట్ పడినా చాలు ఓడిపోవడానికి, పెద్ద కష్టమేమి కాదు. ఈ విధంగా అన్ని పార్టీలు దాదాపు 10 స్థానాల్లో ఈ మహాగఠబంధన్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా సమన్వయం లేక 10 స్థానాల్లో సపరేట్ సపరేట్గా పోటీ చేయాల్సి వచ్చింది. దానికి మళ్ళీ వీళ్ళు పెట్టినటువంటి పోటీ ఫ్రెండ్లీ పోటీ అంట. మరి అది ఎలా ఉంటుందో ఏంటో మరి అర్థం కాలే రాజకీయాలు. ఇంత దారుణమైనటువంటి సమన్వయంతో వీళ్ళు పోటీ చేస్తే ఏ విధంగా గెలుస్తారు?